Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆర్టీసీ సమ్మె సైరన్, మే 7 నుంచి బస్సులు బంద్. తెలంగాణలో సమ్మె సైరన్ మోగింది. మే 7 నుంచి నిరవధిక సమ్మెకు దిగుతున్నట్లు ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న ప్రకటించారు. ఆర్టీసీ సమ్మెపై నారాయణగూడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన కార్మిక సంఘాలు సమ్మె వాల్ పోస్టర్ ను రిలీజ్ చేశారు.
ఈ సందర్భంగా మాట్లాడిన ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న, మేడే స్ఫూర్తితో ఆర్టీసీ సమ్మెకు సిద్ధమైన ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల నివారణకు చర్యలు చేపట్టాలి. మా న్యాయమైన డిమాండ్లపై స్పందించాలి. సమ్మెకు ముందు ఆర్టీసీ కార్మికులు మే 5న కార్మిక కవాతు చేపడుతున్నాం. ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి బస్సు భవన్ వరకు సమ్మెకు మద్దతుగా ఆర్టీసీ యూనిఫారంలో కవాతు ఉంటుంది. మే 7 నుంచి ఆర్టీసీ కార్మికులు సమ్మెకు వెళ్లబోతున్నాం అని, కొన్ని ఆర్టీసీ కార్మికుల సంఘాలు జేఏసీలోకి వస్తామని, మళ్లీ యాజమాన్యాలకు మద్దతుగా మాతో కలవడం లేదు. యూనియన్లకు అతీతంగా అందరూ సమ్మెకు కలిసి రావాలి. సీఎం తర్వాత త్వరగా ఆర్టీసీ విలీనాన్ని చేపట్టాలి. ఆర్టీసీలో ప్రజాపాలన చేయాలని కోరుతున్నామన్నారు. ప్రైవేటీకరణకు మూలమైన ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీ యాజమాన్యం కొని నడపాలి. 2021 వేతన సవరణ చేయాలి. పెండింగ్ బకాయిలు చెల్లించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఆర్టీసీ కార్మికులను ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వంలో ఆర్టీసీ విలీన ప్రక్రియ చేపట్టాలి. 16,000 మంది రిటైర్డ్ అయిన ఖాళీలను భర్తీ చేయాలి. సీఎం వెంటనే ఆర్టీసీలో నెలకొన్న సమస్యలపై తమ వైఖరి తెలపాలి అని డిమాండ్ చేశారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలపై మే 7న సమ్మెకు వెళ్తున్నామని, ఇప్పటికే లేబర్ కమిషనర్కు సమ్మెపై లెటర్ ఇచ్చామన్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే 7వ తేదీ నుంచి సమ్మె జరుగుతుంది. సీఎం ఆర్టీసీపై మీ వైఖరి చెప్పండి, మా సమస్యలను పరిష్కరించండి. చిత్తశుద్ధి ఉంటే మిగతా అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలి. ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సులు, ప్రైవేటు బస్సులను నడపొద్దు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చిన హామీల సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావాలి. సంస్థలు పారిశ్రామిక అశాంతి కలగకుండా చూడాలని జేఏసీ కోరుతుంది.